Yes, Delhi CM Kejriwal arrest అయ్యారు. ఈడీ అధికారులు ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ ను అరెస్ట్ చేశారు. ఎస్, మనం బ్రేకింగ్ చూస్తున్నాం. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ ను అరెస్ట్ చేశారు ఈడీ అధికారులు. ఈడీ అధికారులు విచారణ జరపడానికి తీసుకొని వెళ్ళటానికి ప్రయత్నిస్తున్నారు. అరెస్ట్ చేశారు. ఈ మేరకు గంటన్నర పాటుగా సోదాలు చేస్తూనే ఉన్నారు. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ ఇంట్లో ఈడీ అధికారులు సోదాలు చేశారు. కుటుంబ సభ్యుల నుండి కూడా ఫోన్లన్నీ కూడా సీజ్ చేశారు. కేజ్రీవాల్ ను అరెస్ట్ చేశారు ఈడీ అధికారులు. అక్కడ నుండి తరలించబోతున్నారు. ఈడీ అధికారిక భవనానికి కేజ్రీవాల్ ను తరలించబోతున్నట్టుగా సమాచారం అందుతోంది. ఇప్పటికే అక్కడ 144 సెక్షన్ అమలవుతోంది. అనేక మంది రాష్ట్ర పోలీసులు, కేంద్ర బలగాలు కూడా అక్కడ మోహరించాయి. ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా తమ ఆధీనంలో తీసుకున్నాయి కేంద్ర బలగాలు, అలాగే రాష్ట్ర పోలీసులు కూడా. ఎక్కడ చూసినా ఒక హై టెన్షన్ వాతావరణం మనకు కనబడుతోంది. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యారు. ఈడీ అధికారులు అరెస్ట్ చేశారు. ఢిల్లీ లిక్కర్ పాలసీలో విచారణ చేసేందుకు గాను ఈడీ అధికారులు కేజ్రీవాల్ ను అరెస్ట్ చేశారు. ఈడీ అధికారిక భవనానికి తీసుకొని పోబోతున్నట్టు సమాచారం అందుతోంది. ఇప్పటికే ఆప్ నేతలైతే అక్కడకు చేరుకున్నారు. వాళ్ళంతా కూడా నినాదాలు చేస్తూ ఉన్నారు. తమ నాయకుడిని అన్యాయంగా ఇరికించారు, కక్షపూరితంగా కుట్రపూరితంగా అరెస్ట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారంటూ వాళ్ళంతా కూడా చప్పట్లు కొడుతూ వాళ్ళ తమ నిరసన వ్యక్తం చేశారు. ఇప్పుడు ఈ క్షణం కేజ్రీవాల్ ను అరెస్ట్ చేశారు ఈడీ అధికారులు. అందరూ ఊహించినట్టుగానే కేజ్రీవాల్ ని అరెస్ట్ చేశారు ఈడీ అధికారులు. దానికంటే ముందు గంటన్నర పాటుగా సోదాలు చేశారు ఈడీ అధికారులు. మొత్తం కుటుంబ సభ్యుల నుండి ఫోన్లన్నీ కూడా స్వాధీనపరుచుకున్నారు. ఇంట్లో అణువణువు కూడా క్షుణ్ణంగా తనిఖీలు చేశారు ఈడీ అధికారులు. ఎక్కడైతే మనకి తెలంగాణ ఎమ్మెల్సీ కవితని ఎవరైతే విచారించారో ఆ బృందమే అక్కడ కేజ్రీవాల్ ఇంట్లో కూడా సోదాలు జరిపినట్టుగా సమాచారం ఉంది. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి, కేజ్రీవాల్ అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తోంది, ఎక్కడికి తరలించబోతున్నారు?
Yes, Delhi liquor scam money laundering కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ ని అరెస్ట్ చేసినట్లుగా తెలుస్తుంది. మరి కాసేపట్లో ఈడీ కేంద్ర కార్యాలయం ప్రవర్తన్ భవన్ కు ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ ని తరలించబోతున్నారు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు. అయితే మొదట కేజ్రీవాల్ ఈడీ కేంద్ర కార్యాలయానికి వెళ్లేందుకు నిరాకరించినట్లుగా తెలుస్తుంది. అయితే రెండవ బృందం కూడా కేజ్రీవాల్ నివాసానికి చేరుకోవడం జరిగింది. ఇంటి వద్దనే తనను ప్రశ్నించాలని చెప్పి విజ్ఞప్తి చేసినట్లుగా కూడా తెలుస్తుంది. సో కీలక దశకు చేరుకుంది Delhi liquor scam money laundering case. కింది స్థాయి నుంచి ఉన్నతాధికారులు అలాగే ప్రభుత్వ పెద్దల వరకు కూడా ఈ కేసులో ఇప్పటి వరకు అరెస్ట్ అయ్యారు. సో ఢిల్లీ ముఖ్యమంత్రి, ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన అధినేత, ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన జాతీయ నేత, జాతీయ కన్వీనర్. సో ఈ అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ ని వ్యతిరేకిస్తూ కూడా కేజ్రీవాల్ కి నివాసం వద్ద ప్రస్తుతం ఆమ్ ఆద్మీ పార్టీ శ్రేణులు భారీగా చేరుకున్నాయి. 144 సెక్షన్ కొనసాగుతుంది. ఢిల్లీ వ్యాప్తంగా కూడా 144 సెక్షన్ విధించే అవకాశం ఉంది. ప్రస్తుతం ఈడీ కేంద్ర కార్యాలయం ఎదుట 144 సెక్షన్ ఉంది. అలాగే కేజ్రీవాల్ నివాసం వద్ద కూడా 144 సెక్షన్ ఉంది. ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ తో పాటుగా సిఆర్పీఎఫ్ కేంద్ర బలగాలు ప్రస్తుతం భద్రతను పర్యవేక్షిస్తున్నాయి. ఎటువంటి నిరసనలు, ఆందోళనలు జరగకుండా ముఖ్యంగా ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన చీఫ్ అరెస్ట్ అవుతున్నాడంటే అందరూ కూడా కేజ్రీవాల్ సీఎం అరెస్ట్ అవుతున్నాడంటే ఆ శ్రేణులంతా కూడా కేజ్రీవాల్ నివాసం వద్దకు చేరుకుంటున్నారు. సో ఢిల్లీలో హై టెన్షన్ నెలకొంది. ప్రస్తుతం ఈ లిక్కర్స్ కేసులో 20 నెలలుగా ఉన్న దర్యాప్తుకు సంబంధించి కీలక దశకు చేరుకుంది. ఈ దర్యాప్తుని ముగించే దశలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేజ్రీవాల్ ని అరెస్ట్ చేసినట్లుగా తెలుస్తుంది. సో ఖచ్చితంగా కీలక సమాచారం ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వద్ద ఉన్నట్లుగా తెలుస్తుంది. కవిత అరెస్ట్ కు సంబంధించి మరో 2 రోజుల్లో కూడా కవిత ఈడీ కస్టడీ ముగియబోతోంది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కార్యాలయంలో కవితను 5 రోజులుగా ప్రశ్నిస్తున్నారు. సో కవితతో కలిపి కన్ఫ్రంట్ చేయాల్సి ఉంది కేజ్రీవాల్ ని. సో ఈ నేపథ్యంలోనే ఈ చర్యకు ముఖ్యంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దిగినట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే కేజ్రీవాల్ ని కవితను కలిపి ప్రశ్నిస్తే ఈ కేసులో ఉన్న కీలక విషయాలు, మనీ లాండరింగ్ కి సంబంధించి, ముడుపుల వ్యవహారాలకు సంబంధించి 100 కోట్ల రూపాయలు ఆమ్ ఆద్మీ పార్టీకి వచ్చాయా లేదా, లిక్కర్ పాలసీలో అవినీతి జరిగిందా లేదా, ఎక్సైజ్ ముఖ్యంగా కమిషన్ రేట్లను 6% నుంచి 12% పెంచడం, లిక్కర్ తయారీ కంపెనీలకు అనుకూలంగా వ్యవహరించడం వెనక కేజ్రీవాల్ అలాగే సిసోడియా పాత్ర ఉందా లేదా అనేది స్పష్టమవుతుంది. ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా ఖచ్చితమైన ఆధారాలు, సాక్ష్యాలు, ఇతర నిందితుల వాంగ్మూలాల ఆధారంగానే కేజ్రీవాల్ కి చెక్ పెట్టినట్లుగా తెలుస్తుంది. కేజ్రీవాల్ కూడా సుదీర్ఘంగా న్యాయ పోరాటం కూడా చేశారు. ముఖ్యంగా ఈరోజు ఢిల్లీ హైకోర్టులో ఏదైతే ముఖ్యంగా అరెస్ట్ నుంచి ప్రొటెక్షన్ కల్పించలేదో ఆ ఉత్తర్వులు వచ్చిన తర్వాత కేజ్రీవాల్ లీగల్ టీం సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించడం జరిగింది. అత్యవసరంగా విచారించాలి అని చెప్పి కోరినప్పుడు సీజేఐ కూడా నిరాకరించినట్లుగా తెలుస్తోంది. రేపు ఉదయాన్నే ముఖ్యంగా విచారణ చేపడతాం అత్యవసరంగా, కానీ ఇప్పటికిప్పుడు అత్యవసర విచారణ చేపట్టలేమని చెప్పి సీజేఐ కేజ్రీవాల్ పిటిషన్ నిరాకరించినట్లుగా తెలుస్తుంది. సో ఏ క్షణమైనా సరే ముఖ్యంగా కేజ్రీవాల్ ని తన నివాసం నుంచి ఈడీ కేంద్ర కార్యాలయానికి తరలించబోతున్నారు ఈడీ అధికారులు. Rapid action force, CRPF, Delhi పోలీసులు, ఢిల్లీ పోలీస్ వ్యవస్థ, అలాగే కేంద్ర బలగాలు మొత్తం కూడా కేంద్ర హోంశాఖ ఆధ్వర్యంలో ఉంటాయి. అలాగే ఇటు ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ కూడా కేజ్రీవాల్ విచారణకి అంగీకరించినట్లుగా తెలుస్తుంది. అలాగే స్పీకర్ కూడా ముఖ్యంగా ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన ఢిల్లీ మేయర్ కానీ, ఆప్ మంత్రులు అతిషి, అలాగే సౌరభ్ భరద్వాజ్ కానీ ఇతర నేతలంతా కూడా ప్రస్తుతం ఆమ్ ఆద్మీ ముఖ్యంగా ఢిల్లీ స్పీకర్ రామ్ నివాస్ గోయల్ కూడా ప్రస్తుతం కేజ్రీవాల్ నివాసానికి చేరుకున్నారు. సో అక్కడే తమ నిరసనని కొనసాగిస్తున్న పరిస్థితి ఉంది. ఒకవేళ అరెస్ట్ అయినా కూడా సీఎం గా కేజ్రీవాలే ఉంటారు తప్పించి మరొకరు మారరు అని చెప్పి కూడా చెప్పడం జరిగింది.
సో ఖచ్చితంగా ముఖ్యంగా ఒక పెద్ద కుదుపు రాజకీయంగా దేశ రాజకీయాల్లో ఒక సంచలనం అని చెప్పాలి కేజ్రీవాల్ అరెస్ట్.
సెర్చ్ ఆపరేషన్ పేరుతో ఏదైతే ఈడీ అధికారులు ముఖ్యమంత్రి కేజ్రీవాల్ ఇంటికి వచ్చారు. ఆ తర్వాత సెర్చ్ చేశారు.
అలాగే ఈ లిక్కర్ కేసు దర్యాప్తులో ఒక ముఖ్యమంత్రి అలాగే ఒక పార్టీకి సంబంధించి చీఫ్, దేశంలో ఒక మార్పు కోసం పుట్టిన ఆమ్ ఆద్మీ పార్టీ అవినీతిలో ముఖ్యంగా అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటూ ఇప్పటికే ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన మంత్రులు మనీష్ సిసోడియా కానీ, సత్యేంద్ర జైన్ కానీ, ఇప్పుడు నేరుగా ముఖ్యంగా ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన ఎంపీ సంజయ్ సింగ్ కానీ, ఇప్పుడు నేరుగా ముఖ్యమంత్రి ఎవరైతే అవినీతిపై పోరాడేందుకు ఒక పార్టీ పెట్టి ప్రభుత్వంలోకి వచ్చి జాతీయ పార్టీగా ఎమర్జ్ అయిన పార్టీ ఇప్పుడు అదే అవినీతి మరకతో ముఖ్యంగా అరెస్టు అలాగే విచారణలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.
సో మొత్తానికి అరెస్ట్ చేసినట్లు కూడా ఈడీ అధికారులు ప్రకటించారు. సో ఓవరాల్ గా ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో ఒక సంచలనం చెప్పుకోవచ్చు. అంటే ఈడీ అధికారులు ఇప్పటి వరకు మాజీలను, తాజాలను మాత్రమే అరెస్ట్ చేసినప్పటికీ ఒక ముఖ్యమంత్రిని ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో అరెస్ట్ చేశారు. సో ఫైనల్ గా కేజ్రీవాల్ ఈడీ కస్టడీలోకి రాబోతున్నారు. రేపు మధ్యాహ్నం కానీ లేదంటే రేపు ఉదయమే కేజ్రీవాల్ ను రౌస్ అవెన్యూ కోర్టులో ప్రవేశపెట్టే అవకాశం కనిపిస్తుంది.
సో ఖచ్చితంగా దీని వెనుక రాజకీయ కారణాలు ఉన్నాయి, రాజకీయ కోణాలు ఉన్నాయి, దర్యాప్తు సంస్థలు దుర్వినియోగం అవుతున్నాయని చెప్తున్నప్పటికీ కూడా ఆధారాలు అలాగే వాంగ్మూలాలు, సాక్ష్యాలు వీటన్నిటిని పరిగణలోకి తీసుకునే దర్యాప్తు సంస్థలు ముందుకెళ్తున్నట్లుగా అయితే ఖచ్చితంగా స్పష్టంగా అర్థమవుతోంది.
సో మనం చూస్తున్నాం, వాస్తవానికి గతంలో విచారించినటువంటి జడ్జి నాగ్పాల్ సైతం రౌస్ అవెన్యూ కోర్టుకి ట్రాన్స్ఫర్ అయ్యారు. ఇప్పుడు కొత్తగా కావేరి బవేజా జడ్జ్ ఏదైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్ ను విచారించబోతున్నారు.
సో ఖచ్చితంగా కేజ్రీవాల్ ఈ కేసు నుంచి ముఖ్యంగా ఇది ట్రయల్ కోర్టు పరిధిలోనే, రౌజ్ అవెన్యూ డిస్ట్రిక్ట్ కోర్టు పరిధిలోనే ప్రస్తుతం ఈ కేసు విచారణ జరుగుతోంది.
సో తొలిసారి కావేరి బవేజా జడ్జి ముందు ఢిల్లీ సంబంధించినటువంటి లిక్కర్ స్కామ్ సంబంధించినటువంటి విచారణ రేపు జరగబోతుంది.
సో లీగల్ బ్యాటిల్ సుదీర్ఘంగా జరిగే అవకాశం ఉంది.
సో మొత్తానికైతే కేజ్రీవాల్ అరెస్ట్ తర్వాత ఢిల్లీలో సైతం ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు,
ఎందుకంటే ట్రయల్ కోర్టు నుంచి హైకోర్టు, హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు ఈ కేసు ముఖ్యంగా ట్రయల్ కోర్టు ఉత్తర్వులు వచ్చినా కూడా దీన్ని హైకోర్టులో సవాల్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఖచ్చితంగా ఈ
గోపి,
మరోవైపు కేంద్ర బలగాలు ఎక్కడికక్కడ మోహరించారు.
కేసులో ఎవరైతే అప్రూవర్లుగా మారారో వారిచ్చిన స్టేట్మెంట్స్ చాలా కీలకం కాబోతున్నాయి.
ఒకవైపు కేజ్రీవాల్ ఇంటి ముందు మనం చూస్తూనే ఉన్నాము, పెద్ద ఎత్తున పార్టీకి సంబంధించినటువంటి అటు కార్యకర్తలు, మాజీ అంటే మంత్రులు, మిగతా అందరూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు.
సో ప్రస్తుతం కేజ్రీవాల్ ని అరెస్ట్ చేసినట్లుగా తెలుస్తుంది. మరి కాసేపట్లోనే కేజ్రీవాల్ ని తన నివాసం నుంచి ఈడీ కేంద్ర కార్యాలయానికి తరలించబోతున్నట్లుగా తెలుస్తుంది. ఒకవేళ శాంతి భద్రతల దృష్ట్యా కూడా కేజ్రీవాల్ ని తన నివాసంలో హౌస్ అరెస్ట్ చేసే
ఎస్ గోపి, గోపి,
ఏదేమైనప్పటికీ కూడా కేజ్రీవాల్ అరెస్టుకు సంబంధించి నిరసనలు వ్యక్తం కాకుండా
అవకాశాలు కూడా లేకపోలేదు. సో చూడాలి, ఈడీ కార్యాలయానికి తరలిస్తారా, కేజ్రీవాల్ నివాసంలోనే ఉంచుతారా అనేది.
ఎస్ గోపి, ఇప్పటికే ఆప్ నేతలందరినీ కూడా బలవంతంగా పోలీసులు వాహనంలో ఎక్కించి అక్కడ నుంచి తరలించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అయితే కేజ్రీవాల్ని ఈడీ ప్రవర్తన భవన్కు తరలించేటైతే కేజ్రీవాల్ నివాసం నుంచి ఈడీ భవన్కి ఎంత టైం పడుతుంది, ఎన్ని కిలోమీటర్ల దూరం ఉంది? అలాగే ఇప్పటికే భద్రతా బలగాలు ఆ ప్రాంతాలన్నింటినీ కూడా తమ ఆధీనంలో తీసుకున్నాయా?
ఎస్, ఇప్పటికే ఈడీ కేంద్ర కార్యాలయం ప్రవర్తన్ భవన్ వద్ద 144 సెక్షన్ కొనసాగుతుంది. కవిత అరెస్ట్ అయిన నాటి నుంచే ఈడీ కేంద్ర కార్యాలయం వద్ద 144 సెక్షన్ అమల్లో ఉంది. ఎందుకంటే బీఆర్ఎస్ శ్రేణులు ఆందోళన చేస్తాయన్న ఉద్దేశంలో ఇక్కడ 144 సెక్షన్ అమల్లో ఉంది. ఇప్పుడు కేజ్రీవాల్ కి సంబంధించి ఇంట్లో సెర్చ్ అలాగే సోదాల సందర్భంగా కేజ్రీవాల్ నివాసం వద్ద కూడా 144 సెక్షన్ విధించారు. అలాగే ఢిల్లీ వ్యాప్తంగా కూడా ఎటువంటి నిరసనలు ఆందోళన జరగకుండా ఉండేందుకు కూడా 144 సెక్షన్ విధించే అవకాశం కనిపిస్తోంది.
కేజ్రీవాల్ అరెస్టు సందర్భంగా ఖచ్చితంగా
ఎందుకంటే ఢిల్లీ ముఖ్యమంత్రి, ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన జాతీయ కన్వీనర్, అలాగే ఢిల్లీ ప్రజల్లో ఒక మాస్ లీడర్ గా కేజ్రీవాల్ ఉన్నారు కాబట్టి సో ఖచ్చితంగా ప్రజా వ్యతిరేకత, కార్యకర్తల వ్యతిరేకత వస్తుంది.
గవర్నర్ నుంచి అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. సో గతంలో మనం కవితను అరెస్ట్ చేసినప్పుడు కూడా గవర్నర్ కార్యాలయానికి ఈడీ అధికారులు సమాచారం అందించారు.
ఏది ముఖ్యంగా వాస్తవం, ఏది అవాస్తవం అనేది ప్రజలకు తెలియడానికి సమయం పడుతుంది.
సో అదే ప్రాసెస్ లో ఇప్పుడు వాళ్ళు ఫాలో అయినట్టుగా తెలుస్తుంది. గవర్నర్ కార్యాలయానికి కేజ్రీవాల్ అరెస్ట్ చేస్తున్నామన్న విషయాన్ని చేసినట్టుగా తెలుస్తుంది.
కోర్టుల్లో ఉన్న అంశం, అలాగే విచారణ ఇంకా జరుగుతుంది కాబట్టి సో అరెస్టును వ్యతిరేకిస్తూ చాలా నిరసనలు, ఆందోళన జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి సో ముందస్తుగా కేంద్ర హోంశాఖ కూడా అప్రమత్తమైంది.
సో గవర్నర్ కార్యాలయం నుంచి అక్కడ ఒక విషయాన్ని మనం గమనించవచ్చు.
ఒక ఢిల్లీ ముఖ్యంగా దేశ రాజధాని, అలాగే ఇక్కడ బీజేపీకి సంబంధించిన ఎంపీలు ఉన్నా రాష్ట్రంలో మాత్రం అసెంబ్లీలో మాత్రం పూర్తి స్థాయి మెజారిటీతో ఆమ్ ఆద్మీ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి సో ఖచ్చితంగా కేజ్రీవాల్ సంబంధించి ఆటో డ్రైవర్లు కానీ, ముఖ్యంగా ఎన్డీఎంసీ కార్యకర్తలు, కార్మికులు కానీ, అలాగే క్షేత్రస్థాయిలో ఉన్న చిన్న చిన్న వర్గాలకు సంబంధించిన వారంతా కూడా కేజ్రీవాల్ కు మద్దతుగా ఉంటూ ఉంటారు.
ఎవరు కూడా అనుమతి తీసుకోరు, ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇస్తారు. అంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ పాత్ర ఉంది, అందుకోసం ఆయన్ని అరెస్ట్ చేస్తున్నామన్న విషయాన్ని చెప్తారు తప్ప మీ అనుమతి మాకు కావాలన్న విషయాన్ని ఎక్కడా చెప్పరు. ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం అనేది కామన్ గా కనిపిస్తుంది. ఎందుకంటే వారం రోజుల క్రితం ఢిల్లీ ఎక్కడైతే ఎమ్మెల్సీ కవితను అరెస్ట్ చేసినటువంటి సందర్భంలో కూడా తను ఏసీలో ఉన్నారు.
సో ఖచ్చితంగా 2 టర్మ్స్ ఇక్కడ గవర్నమెంట్ ని ఆమ్ ఆద్మీ పార్టీకి ఇవ్వడం జరిగింది కాబట్టి ప్రజల్లో వ్యతిరేకత ఖచ్చితంగా వస్తుంది.
అయినప్పటికీ కూడా ఎందుకు అరెస్ట్ చేశారు, ఎవరి అనుమతి తీసుకున్నారు, పోలీసుల కూడా ఏమైనా అనుమతి తీసుకున్నారనే విషయాలపై చాలాసార్లు మనకు కౌన్సిల్ చైర్మన్ కు ఇన్ఫర్మేషన్ ఇచ్చాము, ఈ కేసులో అరెస్ట్ చేస్తున్నామనే విషయాన్ని స్పష్టం చేసినటువంటి దాఖలాలు కనిపిస్తాయి.
కేజ్రీవాల్ అరెస్టుకు సంబంధించి రాజకీయ కోణంలో ముఖ్యంగా విమర్శలు వస్తున్నాయి కాబట్టి బీజేపీపై వ్యతిరేకత ఉంటుంది. ఒక బిగ్ స్టెప్ అనే చెప్పాలి లోక్సభ ఎన్నికలకు ముందు కేజ్రీవాల్ అరెస్ట్ అనేది. సో ఖచ్చితంగా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండేందుకు ముందస్తుగానే భారీ భద్రతను ఇటు కేజ్రీవాల్ నివాసం వద్ద ఏర్పాటు చేశారు.
అదేవిధంగా ఎక్కడ కూడా అంటే ఒకవైపు సిఆర్పిసి సెక్షన్లు పిఎంఎల్ఏ చట్టాన్ని వర్తించకపోయినప్పటికీ కూడా ఈడీ చట్టం ప్రత్యేకమైనటువంటి సెక్షన్స్ ఉన్నాయి.
కేజ్రీవాల్ నివాసం వద్ద ఆందోళన చేస్తున్న ఆప్ కార్యకర్తలందరికీ కూడా, ఎందుకంటే అక్కడ 144 సెక్షన్ ఉంది, సిఆర్పిఎఫ్ అలాగే ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ కు సంబంధించిన మహిళా కానిస్టేబుల్స్ తో పాటుగా భారీగా భద్రతా బలగాలను అక్కడ మోహరించారు.
ఆ చట్టాన్ని ఫాలో అవుతూ ఎక్కడికక్కడ పూర్తి స్థాయిలో అన్ని రకాలుగా అప్రమత్తంగానే ఉండి ఎవరికైతే సమాచారం ఇవ్వాలో వాటన్నిటిని కూడా ఇచ్చిన తర్వాతనే ఈ విధంగా కేజ్రీవాల్ అరెస్ట్ చేసినట్టుగా పరిస్థితి.
సో వారందరినీ కూడా క్లియర్ చేస్తున్న పరిస్థితి ఉంది. సో మరి కాసేపట్లోనే కేజ్రీవాల్ నివాసం సివిల్ లైన్స్ లో ఉంటుంది. సో ఈడీ కేంద్ర కార్యాలయానికి సుమారు 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
ఇప్పుడు కేజ్రీవాల్ ఈడీ కార్యాలయానికి తరలించారు.
నార్త్ ఢిల్లీలో ముఖ్యంగా కేజ్రీవాల్ కు సంబంధించిన నివాసం ఉంటుంది.
రేపు అటు రౌండ్ కోర్టులో కేజ్రీవాల్ ప్రవేశపెట్టబోతున్నారు.
సో అక్కడి నుంచి సెంట్రల్ ఢిల్లీలో ఉన్న ఈడీ కేంద్ర కార్యాలయానికి 15 నుంచి 20 కిలోమీటర్ల దూరం ఉంటుంది, డిస్టెన్స్ ఉంటుంది. సో ఆ ప్రోటోకాల్ వెహికల్స్ అలాగే కాన్వాయ్ ఉంటుంది కాబట్టి సో తొందరగానే ఈడీ కేంద్ర కార్యాలయం తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. అయితే కేజ్రీవాల్ ఈడీ కార్యాలయానికి వచ్చేందుకు నిరాకరిస్తున్నట్లుగా తెలుస్తోంది. తన ఇంటి వద్దే ప్రశ్నించాలని చెప్పి అడుగుతున్నట్లుగా కూడా సమాచారం. అయితే ఈడీ అధికారులు శాంతి భద్రతలను దృష్టిలో ఉంచుకుని అలాగే ప్రస్తుతం కేజ్రీవాల్ విజ్ఞప్తిని దృష్టిలో ఉంచుకుని అక్కడే హౌస్ అరెస్ట్ చేస్తారా లేక ఇక్కడ వరకు తీసుకొస్తారని కూడా మనం వేచి చూడాల్సి ఉంటుంది.
ఇక్కడ మాత్రం ఒక విషయాన్ని అంటే పార్టీలో చాలా మంది అభిమానులు ఉండొచ్చు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ముఖ్యమంత్రిగా కేజ్రీవాల్ కొనసాగాలని కోరుతారు.
ఎందుకంటే ఇప్పటికే కేజ్రీవాల్ నివాసానికి భారీగా ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన శ్రేణులు, కార్యకర్తలు వీరంతా కూడా చేరుకుని అక్కడ నిరసన చేస్తున్నారు కాబట్టి సో అక్కడి నుంచి తరలించే విషయంలో ఏమైనా ఆటంకాలు ఎదురవుతాయన్న కోణంలో కూడా ఆలోచన చేసే అవకాశం ఉంది ఢిల్లీ పోలీసులు.
కానీ ఒక్కసారి ఈడీ అరెస్ట్లోకి వచ్చాక ముఖ్యమంత్రి కానీ లేదంటే ఇంకెవరైనా సరే వాళ్ళకి ఇక పరిపాలనపై ఏమాత్రం ఛాన్స్ ఉండదు.
సో ఢిల్లీ పోలీసులు అయితే అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే 2-3 కేంద్ర బలగాలకు సంబంధించిన బస్సులు ఈడీ కేంద్ర కార్యాలయం వద్ద ముఖ్యంగా రెక్కి నిర్వహించడం జరిగింది.
మనం చూసాము గత నెల అంటే ఏదైతే అటు జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్ అరెస్ట్ చేసినటువంటి సందర్భంలో ఆయన్ను అరెస్ట్ చేయడానికి కొద్దిసేపటి క్రితమే తను రాజీనామా కూడా చేశాడు.
అలాగే ఈడీ కేంద్ర కార్యాలయానికి వచ్చే వాహనాలు ఏవిటిని కూడా లోపలికి రానిట్లేదు. 3 మార్గాలు ఉన్నాయి. సో 3 మార్గాల్ని కూడా బ్లాక్ చేశారు.
ఎందుకంటే ఒక కస్టడీలోకి వెళ్ళిన తర్వాత తను ముఖ్యమంత్రిగా ఎలా బాధ్యతలు నిర్వహిస్తారు?
ప్రస్తుతం మనం ఇక్కడ ఈడీ కేంద్ర కార్యాలయం వద్ద ఉన్నాం, 20 మీటర్ల దూరంలో.
తనకు పెద్ద పోటున్నారు, తర్వాత
సో ఇక్కడి నుంచి ఒకవేళ మనం బయటకు వెళ్తే కనుక ఖచ్చితంగా మళ్ళీ లోపలికి వచ్చే అవకాశం అయితే ఉండదు.
సో అతను చేసినటువంటి వ్యవహారాలను చక్కదిద్దేందుకు కానీ కొనసాగించేందుకు కానీ అనుమతించారు.
ఖచ్చితంగా ఈ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కార్యాలయానికి సంబంధించి ఇప్పటికే భద్రతను పూర్తి స్థాయిలో కట్టుదిట్టం చేశారు.
ఖచ్చితంగా తను బాధ్యతలు కొత్త వాళ్ళకు అవకాశం ఇవ్వాలి.
ఎవరిని కూడా లోపలికి అనుమతించట్లేదు. మనం ఈరోజు కవితకు సంబంధించిన కుటుంబం సాయంత్రం 7 గంటల నుంచి 8 గంటల మధ్య కలవడానికి వస్తుంది అన్న కోణంలో ఇక్కడ మనం వేచి చూడడం జరిగింది.
చేసే మేబీ అతీష్ ఎవరైతే ముఖ్యమంత్రిగా ఉన్నారు ఇప్పటికి
ఆ తర్వాత కేజ్రీవాల్ కి సంబంధించిన నివాసానికి ఈడీ అధికారుల బృందం వెళ్లడం జరిగింది. ఆ తర్వాత నుంచి పరిణామాలు వేగంగా మారిపోయాయి. కేజ్రీవాల్ ని ఏ క్షణమైనా అరెస్ట్ చేయొచ్చన్న కోణంలో ప్రస్తుతం దర్యాప్తు అధికారుల బృందం పూర్తిగా కేజ్రీవాల్ నివాసంలో సోదాలు నిర్వహించిన తర్వాత అక్కడి నుంచి ఇప్పుడు ప్రస్తుతం అరెస్ట్ వరకు వెళ్ళినట్లుగా తెలుస్తుంది. సో ఖచ్చితంగా కేజ్రీవాల్ ని ఈడీ కేంద్ర కార్యాలయం ప్రస్తుతం ప్రవర్తన్ భవన్ వద్దకి ఈ రాత్రి తరలించబోతున్నారు. అలాగే శాంతి భద్రతల దృష్ట్యా మార్పు కూడా జరిగే అవకాశం ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. సో ఓవరాల్ గా అయితే ఒక కన్క్లూజన్ కి ఈ కేసు వస్తున్నట్లుగా తెలుస్తుంది. కేజ్రీవాల్ ని ప్రశ్నిస్తేనే కేజ్రీవాల్ కి ఆమ్ ఆద్మీ పార్టీకి 100 కోట్ల ముడుపులు వచ్చాయా సౌత్ గ్రూప్ నుంచి లేదా అన్నది కవితతో కన్ఫ్రంట్ చేసిన తర్వాత ఒక స్పష్టత వస్తుంది. ఆ స్పష్టత కోసమే కేజ్రీవాల్ ని ఈ లిక్కర్ కేసులో అరెస్ట్ చేసినట్లుగా తెలుస్తోంది.
గోపి, హౌస్ అరెస్ట్ కాదు, ఆయన ఈడీ కార్యాలయానికే ఈడీ అధికారులు తరలిస్తున్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాము. అయితే ఎంతసేపు ఎంతసేపట్లో అక్కడకు చేరుకునే అవకాశం ఉంది?
ఎస్, మరి కాసేపట్లో మరో 20 నిమిషాల నుంచి అరగంటలో కేజ్రీవాల్ ఈడీ కార్యాలయానికి చేరుకునే అవకాశం ఉంది.
అంటే
ఉత్తర ఢిల్లీ నుంచి సెంట్రల్ ఢిల్లీకి ఇటు ఈడీ కేంద్ర కార్యాలయానికి సుమారు 20 కిలోమీటర్ల దూరంలో ఇటు కేజ్రీవాల్ నివాసం ఉంటుంది సివిల్ లైన్స్ లో. సో అక్కడి నుంచి ప్రస్తుతం కేజ్రీవాల్ ని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారిక ముఖ్యంగా ప్రధాన కార్యాలయానికి తరలించడం జరుగుతుంది. ఢిల్లీ పోలీసులు ఈ ప్రవర్తన భవన్ వద్ద భారీగా మోహరించబడి ఉన్నారు. అలాగే సిఆర్పీఎఫ్ కి సంబంధించిన బలగాలు, ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ వీళ్ళంతా కూడా ప్రస్తుతం సన్నద్ధంగా ఉన్నారు. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండేందుకు ఇక్కడ ఇప్పటికే 144 సెక్షన్ విధించడం జరిగింది. సో ఒక కీలక అతిపెద్ద రాజకీయ పరిణామం అని చెప్పాలి లోక్సభ ఎన్నికలకు ముందు ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ నేత అరెస్ట్ అనేది. సో ఖచ్చితంగా ఈ అరెస్ట్ తో ముఖ్యంగా రాజకీయాల్లో, దేశ రాజకీయాల్లో కూడా ఇటు ప్రకంపనలు సృష్టించబోతున్న అంశం అని చెప్పాల్సి ఉంటుంది అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ అనేది. సో ఇక్కడికి ఈడీ కార్యాలయానికి తరలించిన తర్వాత సో కవితతో కలిపి ఈ రాత్రికే కన్ఫ్రంట్ చేస్తారా లేక రేపు ఉదయం కన్ఫ్రంట్ చేస్తారా అనేది కూడా తెలియాల్సి ఉంది. ఈడీ కస్టడీకి తీసుకొచ్చిన తర్వాత ఈడీ కేంద్ర కార్యాలయంలో కేజ్రీవాల్ కి వైద్య పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. అనంతరం రేపు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. అయితే కవిత కస్టడీ 23వ తారీఖుతో ముగుస్తుంది. సో ఈ రోజు కవితతో కన్ఫ్రంట్ చేస్తే కనుక కవిత 100 కోట్ల ముడుపుల్ని చెల్లించారా సౌత్ గ్రూప్ కు సంబంధించి? ఎందుకంటే మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఇచ్చిన స్టేట్మెంట్ కానీ, శరత్ చంద్రారెడ్డి ఇచ్చిన స్టేట్మెంట్ కానీ, మాగుంట రాఘవ్ ఇచ్చిన స్టేట్మెంట్ కానీ అన్ని కూడా సరిపోలుతున్నాయి. కేజ్రీవాల్ 100 కోట్ల ముడుపులు అడిగారు పార్టీ ఫండ్ కింద, సో వాటిని చెల్లించాలి మనం అని చెప్పి కవిత మాగుంట శ్రీనివాసులు రెడ్డికి చెప్పినట్లుగా శ్రీనివాసరెడ్డి స్టేట్మెంట్ ఇచ్చారు. కాబట్టి సో ఆ 100 కోట్ల ముడుపులు ఏ విధంగా ఢిల్లీకి ఆమ్ ఆద్మీ పార్టీకి చెల్లించారు, అలాగే అందుకు ఆ 100 కోట్లు చెల్లించినందుకు గాను ఎక్సైజ్ పాలసీలో లిక్కర్ వ్యాపారులకు అనుకూలంగా ఎటువంటి నిర్ణయాలు వచ్చాయి, కిక్ బ్యాక్స్ గా ముఖ్యంగా కమిషన్ రేట్లను పెంచడం కానీ, దుకాణాలను కేటాయించడం కానీ, ఇటువంటి అంశాలపైన ఖచ్చితంగా ఈడీ అధికారులు ప్రశ్నించడం జరుగుతుంది. సో 100 కోట్ల ముడుపుల వ్యవహారానికి సంబంధించి ఒక కీలక దశకి ఈ ఇన్వెస్టిగేషన్ రావడం జరిగింది. సో ఈ రాత్రికే కవితతో కలిపి కేజ్రీవాల్ ని ప్రశ్నించే అవకాశం స్పష్టంగా ఉన్నట్లుగా తెలుస్తోంది. సో ఎందుకంటే ఎల్లుండి 23వ తేదీ మధ్యాహ్నం 12:30కి కవితను ఇటు రౌజ్ అవెన్యూ కోర్టులో ప్రొడ్యూస్ చేయాల్సి ఉంది కాబట్టి సో ఆ లోపే కేజ్రీవాల్ ని అలాగే కవితను కలిపి కన్ఫ్రంట్ చేసి ఇద్దరి మధ్య ముఖ్యంగా ఇతర నిందితులు ఇచ్చిన వాంగ్మూలాల ఆధారంగా ఈ ఇద్దరిని కూడా ప్రశ్నించడం జరుగుతుంది. సో ఒక కీలక దశకి కేజ్రీవాల్ అరెస్ట్ తో ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ దర్యాప్తు చేరుకుందని చెప్పాలి.
గోపి, ఈడీ సోదాలపై అంటే కేజ్రీవాల్ అరెస్టు చేస్తారన్న సమాచారంతో కేజ్రీవాల్ లీగల్ టీం ఇప్పటికే సుప్రీం కూడా ఆశ్రయించింది. ఢిల్లీ హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులను సవాల్ చేస్తూ ఉన్నారు. మరి అక్కడ తదుపరి విచారణ విచారణకు ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది?
ఎస్, కేజ్రీవాల్ అరెస్ట్ పైన రేపు సుప్రీంకోర్టులో విచారణ జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే కేజ్రీవాల్ లీగల్ టీం హైకోర్టులో ఎటువంటి అరెస్టుకు సంబంధించి మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేదు, ప్రొటెక్షన్ కల్పించలేదు. కాబట్టి ఆ ఉత్తర్వుల పైన ఇప్పుడు సుప్రీంకోర్టుని ఆశ్రయించడం జరిగింది. రాత్రికి రాత్రి విచారణ చేపట్టాలని చెప్పి సీజేఐ కోరడం జరిగింది. కానీ సీజేఐ దానికి అనుమతించలేదు. రేపు ఉదయమే ఏం జరిగినా సరే అని చెప్పి చెప్పడంతో కొంత కేజ్రీవాల్ కి సుప్రీంకోర్టులో కూడా ఈ రాత్రికి నిరాశ ఎదురైందని చెప్పాలి. అయితే రేపు ప్రధానంగా కేజ్రీవాల్ కు సంబంధించిన అరెస్టుకు సంబంధించిన అంశాన్ని కేజ్రీవాల్ తరపు న్యాయవాదులు ప్రస్తావించబోతున్నారు. అలాగే కవిత అరెస్ట్ ను సవాల్ చేస్తూ దాఖలు చేసిన రిట్ పిటిషన్ పైన కూడా జస్టిస్ బేలా ఎం త్రివేది ధర్మాసనం ముందు రేపే విచారణకు రాబోతోంది. కోర్టు నెంబర్ 2 ముందు ఈ కేసు విచారణ జరగబోతోంది. సో ఒక బిగ్ డే అని చెప్పాలి. రేపు సుప్రీంకోర్టులో కూడా కవిత ఈడీ విచారణకు సంబంధించి, కవిత ఈడీ అరెస్టుకు సంబంధించి, కేజ్రీవాల్ అరెస్టుకు సంబంధించిన అంశాలపైన కూడా రేపు సుప్రీంకోర్టులో విచారణ జరగబోతుంది. అయితే ఈ లోపే అరెస్ట్ చేసేశారు కాబట్టి ఆ అరెస్ట్ ను ముందస్తుగానే అరెస్ట్ చేయొద్దని చెప్పి దాఖలైన పిటిషన్ కాబట్టి, సో ఒకవేళ అరెస్ట్ జరిగిపోయింది కాబట్టి ఆ పిటిషన్ విత్డ్రా కూడా చేసుకోవాల్సి ఉంటుంది. కవిత కూడా ఇదే, కవిత విషయంలో కూడా ఇదే జరిగింది. 2023 మార్చి 14న దాఖలు చేసిన పిటిషన్, తన బలవంతంగా అరెస్ట్ చేయొద్దు, ఎటువంటి చర్యలు తీసుకోవద్దని చెప్పి దాఖలు చేసిన పిటిషన్, కానీ అరెస్ట్ జరిగిపోయింది కాబట్టి ఆ పిటిషన్ ని విత్డ్రా చేసుకోవాల్సి వచ్చింది. సో రేపు కేజ్రీవాల్ తరపు న్యాయవాదులు కొత్త అంశాలని సుప్రీంకోర్టు ముందు ఉంచే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే కేజ్రీవాల్
Yes, 1 minute Gopi. మనతో పాటు విశ్లేషకులు పెంటపాటి పుల్లారావు మనతో జాయిన్ అవుతున్నారు. పుల్లారావు గారు, మనం ఊహించినట్టుగానే కేజ్రీవాల్ను అరెస్ట్కి ముందు రంగసిద్ధం చేసింది ఈడీ. అయితే ఎప్పుడైతే ఎమ్మెల్సీ కవితను అరెస్ట్ చేశారో అప్పుడే కేజ్రీవాల్ను అరెస్ట్ చేస్తారన్న వార్తలు కూడా వచ్చాయి. ఈ రోజు ఈ ఈడీ కేజ్రీవాల్ను అరెస్ట్ చేసింది. మరి ఈడీ అధికారుల విచారణ ఏ విధంగా ఉండబోతోంది? ఇప్పటికే ఆయన్ని తరలిస్తూ ఉన్నారు కూడా.
ఒకటి ముఖ్యంగా ఈ కేసులో ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా ఒక సంవత్సరం బట్టి జైల్లో ఉన్నారు.
ఎస్
డజన్ సార్లు సుప్రీంకోర్టుకి, సిబిఐ కోర్టుకి, ఢిల్లీ హైకోర్టుకి అపీల్ చేశాడు, బెయిల్ ఇవ్వండి బెయిల్ ఇవ్వండి అంటే ఇవ్వలేదు. అలాగే ఇంకో ఆమ్ ఆద్మీ పార్టీ ఎంపీ సంజయ్ సింగ్ 6 నెలలు బట్టి ఉన్నాడు, ఎన్నోసార్లు బెయిల్ అడిగాడు, ఇవ్వలేదు. అలాగే కవితను కూడా జైల్లోకి తీసుకెళ్లారు. అలాగే ఓ 10 మందిని మిగతా వాళ్ళని, వ్యాపారస్తులు వాళ్ళని సంవత్సరం వరకు 2 సంవత్సరాలు అంత జైల్లో ఉన్నారు. ఇప్పుడు ఈయన ఒక్కడే మిగిలేడు. ఇప్పుడు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఈవేళ ఢిల్లీ హైకోర్టులో కేజ్రీవాల్ మీటింగ్లకు వెళ్ళనందుకు, ఇది ఎన్ఫోర్స్మెంట్ పిలిచినందుకు వెళ్ళనందుకు ఢిల్లీ హైకోర్టుకి వెళ్ళి నన్ను ప్రొటెక్ట్ చేయండి, రక్షించండి అని అడిగాడు. ఇది వెళ్ళారు, ఈయన రావట్లేదు మీటింగులకి, మేము అరెస్ట్ చేయాలంటే ఢిల్లీ హైకోర్టు అన్నది అది కుదరదు, కానీ మీ దగ్గర ఏమున్నది ఇన్ఫర్మేషన్ ఆయన మీద మాకు చూపెట్టండి అని అడిగితే ఇది కాగితాలు గీతాలు అన్నీ ఇచ్చారు. ఇంకా సాయంకాలానికి ఢిల్లీ హైకోర్టు ఆ కాగితాలు చూసాక ఓకే అన్నారు. మీరు ప్రశ్నించండి, ప్రశ్నించకపోతే రాకపోతే అరెస్ట్ చేద్దాం. సో అది జరిగింది ఈవేళ. వాళ్ళకి కేజ్రీవాల్ మీద ప్రూఫ్ అనేది ఉన్నది. ప్రూఫ్ లేకపోతే కోర్టు ఇవాళ ఒప్పుకోదు. ఇది చూపెట్టింది ఏంటి, ఆ లింక్ చూపెట్టింది కవిత హైదరాబాద్, అలాగే కవిత ఆంధ్రప్రదేశ్, కొంతమంది వ్యాపారస్తులు ఎంపీలు ఆంధ్రప్రదేశ్, అలా ఢిల్లీలో excise minister, finance minister Manish Sisodia, మధ్యవర్తిగా సంజయ్ సింగ్ ఎంపీ, అలా ముఖ్యమంత్రికి లింక్. ఆ లింకు కవిత, మనీష్ సిసోదియా, సంజయ్ సింగ్, కేజ్రీవాల్. సో ఆ పట్టు మీద దొరికాడు, అరెస్ట్ చేశారు. ఇప్పుడు విన్నది ఏంటంటే ఏదో రాత్రి రాత్రే సుప్రీంకోర్టుకి వెళ్ళి బెయిల్ అడుగుతున్నారని విన్నాను. అది నిజమో కాదు ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు. ఆ బెయిల్ అడిగితే బెయిల్ ఇస్తారు అనుకుంటున్నాను, ఎందుకంటే ముఖ్యమంత్రి.
ఇప్పటికే ఎస్ పుల్లారావు గారు, ఈడీ సోదాలపై కేజ్రీవాల్ లీగల్ టీం కూడా సుప్రీంను ఆశ్రయించింది. రేపే విచారణ కూడా ఉండబోతుంది. ఏమైనా ఊరట లభించే అవకాశం ఉందా? లేకపోతే ఇప్పుడు మీరు అన్నారు మనీష్ సిసోడియా ఒక ఏడాది పాటు జైల్లోనే ఉన్నారు అని, ఆ మేరకు ఈడీ ప్రశ్నల పరంపర సిద్ధం చేసింది అంటారా?
ఈడీకి ఏం చెప్పినా సుప్రీంకోర్టు రిలీఫ్ ఇవ్వచ్చు అని నేను భావిస్తున్నా. ఎందుకంటే ఊరికనే సుప్రీంకోర్టుకి వెళ్ళరు, మధ్యరాత్రి పిలవరు. అదేదో రిలీఫ్ ఇవ్వకపోతే పిలవరు. ఇవ్వటానికి ఒక ముఖ్యమంత్రి, 12 సంవత్సరాలు బట్టి ఢిల్లీ ముఖ్యమంత్రి, చిన్న వ్యక్తి కాదు, పెద్ద వ్యక్తి. సో ఆయన గురించి ఆలోచిస్తారు. ఏమన్నా డౌట్ ఉంటే బెయిల్ ఇస్తారు. ఆ బెయిల్ ఏంటంటే ఇన్ఫ్లుయెన్స్ చేయడు అందరినీ విట్నెస్లు. అలాగే ఏం ఛాన్సెస్ ఉన్నాయి 5 సంవత్సరాల తర్వాత, 3 సంవత్సరాల తర్వాత ఈయనకు శిక్ష పడేది, అవన్నీ అసెస్ చేస్తారు. ఆయన లాయర్లు చెప్తారు. సో ఈవేళ రాత్రి మనం చూసేది బెయిల్ ఇస్తే బయటకు వస్తారు, లేకపోతే బయటికి రాడు. ఢిల్లీలో జైల్లోనే ఉండి నేను పరిపాలిస్తాను అన్నాడు. ఏ చట్టం లేదు జైల్లో ఉండి పరిపాలించకూడదని. నేను జైల్లో ఉంటా, సంతకాలు పెడతా, మిగతా వాళ్ళు పరిపాలిస్తారు చెప్పాడు. సో ఇవన్నీ మనం టెస్ట్ చేయొచ్చు. ఇవాళ జైల్లో ఉన్న ముఖ్యమంత్రి, ఒక మంత్రి అడ్డం లేదా, సుప్రీంకోర్టు ఇవాళ బెయిల్ ఇస్తుందా? ఆ లింకు ఆయన మంత్రి, డిప్యూటీ మంత్రి మనీష్ సిసోదియా జైల్లో ఉన్నారు 12 నెలలు, 14 నెలలు. లింక్ ఎలాంటి లింక్ పెట్టారు? ఆ లింక్ అంటే ఆయనకు తెలిసింది, ఈ లంచాలు తీసుకున్నారు, ఈ డబ్బు ఖర్చు పెట్టారు. మనీష్ సిసోదియా చెప్పకపోయినా మిగతా సాక్షులు చెప్పారు. అవన్నీ వచ్చేస్తాయి, అవన్నీ చూడాలి. నేను నా పర్సనల్ వ్యూ ఏమిటంటే, నా కేజ్రీవాల్ అంటే ఎంత పర్సనల్ గౌరవం ఉందినా, లింక్ ఉన్నది.
లింక్ లేకపోతే చేయలేరు. ఆ లింకు ఎందుకు పెట్టుకున్నాడు, ఎలా పెట్టుకున్నాడు, ఎందుకు పాడు చేసుకున్నాడు ఆయన ఇమేజ్ అని
ఇప్పుడు ఎమ్మెల్సీ కవితను కేజ్రీవాల్ను కలిపి విచారిస్తారు అనేటువంటి వార్తలు కూడా వస్తున్నాయి.
కరెక్ట్ విచారిస్తాడు. ఒకరు ముఖాముఖిగా పెడతారు. కవిత ముందర కేజ్రీవాల్ ముందర కొన్ని సాక్ష్యాలు తీసుకొస్తారు. ఈమెకి అంటున్నా నేను అలా చేశారు అని చెప్పట్లేదు.
ఓకే,
ఈమె ఇన్వాల్వ్ ఉన్నది, ఇక డబ్బు ఏమన్నారు, ఇక డబ్బు ఇచ్చాం, వెళ్ళి కేజ్రీవాల్ ఇంట్లో పడేసాం, ఇవన్నీ వాళ్ళు చెప్తారు ముఖాముఖిగా. సో ఇది చాలా నొప్పి, చాలా బాధాకరమైన విషయం. ముఖ్యమంత్రి ఢిల్లీ ఎంతో ఆనెస్ట్ అని అధికారంలోకి వచ్చి సడన్ గా బీజేపీని కాంగ్రెస్ ని తరిమేశాడు ఢిల్లీ నుంచి. ఆయన చేసేది అలాంటి వ్యక్తికి ఇలాంటి శిక్ష ఇవాళ పడిందంటే లిక్కర్ స్కామ్ లో
ఎస్, ఇప్పుడు ఆప్ నేతలు ఆరోపిస్తుంది ఇదే అండి, అటు కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు, కేవలం తమ నాయకుడి మీద కుట్రపూరితంగా వ్యవహరించి ఈ విధంగా అరెస్ట్ వరకు తీసుకొచ్చారు అనేది.
అది చెప్పుకోను. ఏంటి కక్ష? నువ్వు లంచం తిని, నువ్వు ముఖ్యమంత్రి, మంత్రి, ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్యే, నువ్వు లంచాలు తిన్నాక కక్ష ఏంటి? సమయం ఉండాలా, ముహూర్తం పట్టాలా? పట్టి ఎవరైనా ఈ డబ్బులు ఎలా సంపాదిస్తున్నారు? రాజ్యాల్ని, స్టేట్స్ని, సెంట్రల్ గవర్నమెంట్ని అమ్మేసి, ఫైళ్ళు అమ్మేసి, లైసెన్సులు అమ్మేసి, ఆదాయాలు అమ్మేసి, పెద్ద లాయర్లు పెట్టుకుని గవర్నమెంట్ తరఫున కోట్లు కోట్ల లాయర్లకి ఇచ్చి, అది కాదు. ఆ లింక్ ఉన్నదంటే వేరే శిక్ష. అది వెంజన్స్తో చేస్తున్నావు, నీకే నాకు తప్పేమిటి? ఒక సబ్ ఇన్స్పెక్టర్ ఉంటాడు హైదరాబాద్లో, ఆయన మంచివాడు కాకపోవచ్చు, ఒక దొంగను పట్టుకున్నాడంటే చాలు కదా మనకి, ఒక రౌడీని తరిమేశాడంటే చాలదా?
నెక్స్ట్ ఏం జరగబోతుందండి అంటే మీరు అంటున్నారు సుప్రీంకోర్టులో ఒక బెయిల్ వచ్చే అవకాశం ఉందని, మరోవైపు ఈడీ అధికారులు అన్ని రకాలుగా సిద్ధంగా ఉండి సోదాలు జరిపి అరెస్ట్ వరకు వచ్చారు.
అందువల్ల
సో రేపు విచారణ, నెక్స్ట్ కవితను కేజ్రీవాల్ని కలిపి విచారించబోతున్నారు. జైలు తప్పదంటారా లేదంటే బెయిల్ వస్తుందా?
అయితే బెయిల్ వస్తుంది. నేను ఎందుకంటున్నానంటే ఒక బ్యాలెన్స్ ఆఫ్ కన్వీనియన్స్ అంటారు. సుప్రీంకోర్టు ఆఖరి చూసేది. ఇప్పుడు జైల్లో పెడితే ఈయన ఉద్యోగం పోతే, తర్వాత ఈయన ఇన్నోసెంట్ అయితే ఏం చేస్తాం? మళ్ళీ ఆ ఉద్యోగం తిరిగి రాదు కదా. అందువలన ఇర్రివర్సిబుల్, ఇది మామూలుగా చేసేది కాదు. సో ఆ ఆలోచన కూడా ఉంటుంది. ఈ రాత్రి కేజ్రీవాల్ లాయర్లు ఎలా చెప్తారు, ఈ అరెస్ట్ ఎలాగా, ఈ అరెస్ట్ దెబ్బతింటే డ్యామేజ్, మళ్ళీ రిపేర్ చేయలేని డ్యామేజ్. ఒకవేళ ఈ డెసిషన్ మా తరఫున వస్తే ఒక సంవత్సరం తర్వాత, 2 సంవత్సరాల తర్వాత ఈ బ్యాలెన్స్ ఆఫ్ కన్వీనియన్స్ చూస్తారు సుప్రీం కోర్టు. చూసి ఓకే బెయిల్ అనొచ్చు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఒకవేళ ఈయన ఇన్నోసెంట్ అనుకోని 3 సంవత్సరాలు 4 సంవత్సరాల తర్వాత కేసు ఫైల్ అవి అన్నీ అయిపోయేటప్పటికి ఈవేళ ఆయన అరెస్ట్ చేయటం తప్పే కదా. అది ఎవరు తీసుకొస్తారు? ముఖ్యమంత్రిని దిగిపోయాక ఒక పరీక్షకి వెళ్ళాలి మీరు, పరీక్ష 12 గంటలకి దారిలో ఆఫ్ చేసిన పరీక్షకి వెళ్ళటానికి వీలు లేదంటే ఎలాగా? పరీక్ష చేసి తర్వాత అరెస్ట్ చేయి. అది సో అది జరుగుతుంది నేను భావిస్తున్నా. లోపల ఏమొస్తుంది చెప్పలేం.
తప్పకుండా రిలీఫ్ ఇస్తారు, ఎందుకంటే ఇది ఇర్రివర్సిబుల్ డ్యామేజ్ ఆయనకి, ఢిల్లీ గవర్నమెంట్కి. తర్వాత ఇన్నసెంట్ అయితే ఇప్పుడు శిక్ష పడలేదు కదా, ఆయన సెంటెన్స్ అవ్వలేదు కదా, అరెస్ట్ చేసే దేనికి ప్రశ్నించడానికి అంటున్నారు. సో సుప్రీంకోర్టు ఏ రకంగా పడతాది? ప్రశ్నించండి, బయట ఉంచండి, ఏమైనా చెప్తారా, హౌస్ అరెస్ట్ అంటారా, ఎన్నో విధాలు ఉన్నాయి సుప్రీంకోర్టుకి రిలీఫ్ ఉంటుంది. తర్వాత సుప్రీంకోర్టు ఏంటంటే ఎప్పుడు ఒక చట్టంలో ఒక నిర్ణయం ఇచ్చి దేశ ప్రభుత్వాన్ని పడిగొట్టేస్తే ఎలాగా, ఒక ముఖ్యమంత్రి తీసేస్తే ఎలాగా, ఒక ప్రధానమంత్రి పేరు పాడు చేస్తే ఎలాగా? సో స్లోగా వెళ్తారు, స్లో ఇలాంటి విషయాల్లో. ప్రధానమంత్రి మీద అలిగేషన్కి వచ్చినా ఆలోచిస్తారు, ఇది మనం గొప్పగా ఎస్ అనేసామనుకో ఏం పరిణామాలు ఉంటాయి. సో ఈ విషయంలో కూడా కేజ్రీవాల్ మీద ఆ ఆలోచన ఉంటుంది. కానీ ఏం చేస్తా చెప్తా, మా ఫీలింగ్ బెయిల్ లేకపోతే రిలీఫ్ ఇస్తారు అనుకుంటున్నా.
రైట్ అండి, thank you Pullarao గారు. ఎస్, 2021 నవంబర్లో ఢిల్లీ లిక్కర్ స్కామ్ తెర మీదకి వచ్చింది. అయితే జూలై 30న 2022లో ఢిల్లీ లిక్కర్ స్కామ్పై సిబిఐ ఛార్జ్షీట్ వేసింది. ఆ తర్వాత ఈడీ విచారణ మొదలైంది. ఫస్ట్ టైం అయితే సిబిఐ విచారణ కూడా కేజ్రీవాల్ 2023 ఏప్రిల్ 16న హాజరయ్యారు. తర్వాత జూమ్ ద్వారా ఈడీ విచారణకు హాజరయ్యారు. తర్వాత 9 సార్లు ఈడీ నోటీసులు ఇచ్చింది. మొదటిసారి 30 అక్టోబర్ 2023 ఇస్తే తర్వాత ఆమె ఫస్ట్ ఈడీ నోటీసు మొదలుకొని మొత్తం 9 సార్లు ఈడీ నోటీసులు ఇచ్చింది. అయితే ఏ రోజు కూడా ఎప్పుడు ఏ విచారణకి కూడా కేజ్రీవాల్ హాజరు కాలేదు, డుమ్మా కొడుతూనే వచ్చారు. సో 9 సార్లు నోటీసులు ఇచ్చిన తర్వాత కోర్టుకు వెళ్ళి బెయిల్ కూడా తీసుకున్నారు. తనను అరెస్ట్ చేయడానికి వీలు లేకుండా చేయాలి, తాను ఈడీ విచారణకు సహకరిస్తాను అంటూ బెయిల్ కూడా తెచ్చుకున్నారు కేజ్రీవాల్. అయినప్పటికీ కూడా ఆయన మళ్ళీ విచారణకు హాజరు కాలేదు. మరోవైపు ఈడీ అధికారులు ఈ రోజు ఈడీ కేజ్రీవాల్ ఇంట్లో సోదాలు జరిపారు. ప్రతిదీ క్షుణ్ణంగా పరిశీలించారు. ఆ తర్వాత అరెస్ట్ చేశారు కేజ్రీవాల్ని ఈడీ అధికారులు. అయితే ఈడీ భవనానికి ప్రవర్తనా భవన్కు తరలిస్తారా లేదంటే హౌస్ అరెస్ట్ చేసి ఇంట్లోనే విచారిస్తారా అనేది ఇంకా మనకి తెలియాల్సి ఉంది. మరోవైపు కేజ్రీవాల్ నివాసం వద్ద భద్రతా బలగాలను మోహరించారు. 144 సెక్షన్ అక్కడ అమలవుతోంది. ఆప్ నేతలు కూడా అక్కడ చేరుకున్నారు. ఆప్ నేతలందరినీ కూడా అక్కడ నుండి బలవంతంగా పోలీసులు వాహనంలో ఎక్కించి అక్కడ నుండి తరలించారు. మరోవైపు కేజ్రీవాల్ ఇంటి దగ్గర అయితే ఒక హై టెన్షన్ వాతావరణం అయితే కనబడుతోంది.